Telangana రాష్ట్ర వ్యాప్తంగా bird flu కలకలం సృష్టిస్తోంది. అటు కోళ్లకి bird flu సోకింది, అది మనుషులకు కూడా సోకుతోంది అనే వార్త రావడంతో వైద్య ఆరోగ్య శాఖతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా అలర్ట్ అవుతుంది. అటు మరోవైపు చూసుకుంటే మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ నుంచి ఈ bird flu virus Telugu రాష్ట్రాల్లోకి వ్యాపించింది. ఈ నేపథ్యంలో అటు ఏపీ వైద్య ఆరోగ్య శాఖ కూడా అలర్ట్ అయింది. ఫామ్ ఫామ్ హౌస్ ఏదైతే కోళ్ల ఫారం కి సంబంధించిన యాజమాన్యాలకి కూడా కీలక సూచనలు విడుదల చేసింది. ఏపీలో మొదటి bird flu కేసు ఇప్పటికే నమోదైన విషయం తెలిసిందే. బర్డ్ ఫ్లూకి సంబంధించి కోళ్ల ఫారం సమీపంలో ఉంటున్న ఓ వ్యక్తికి bird flu సోకడంతో ఎక్కడికక్కడ భారీ బందోబస్తు చర్యలు ఏర్పాటు చేశారు అధికారులు. అటు మరోవైపు చూసుకుంటే తెలంగాణకి వస్తున్నటువంటి కోళ్లకి సంబంధించిన వ్యాన్లను, గుడ్లను కూడా అటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనుమతించడం లేదు. అటు మరోవైపు చూసుకుంటే కూడా బర్డ్ ఫ్లూకి సంబంధించి చికెన్ తినాలా వద్దా అంటూ కూడా అటు స్థానికులు కావచ్చు, ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. దీంతో చికెన్ తినొద్దు అంటూ కూడా హెచ్చరికలు జారీ కావడంతో మరి దీనికి సంబంధించి ప్రజలు కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చికెన్ తినలేక, భారీ ధర ఉన్న మటన్ కొనలేక కూడా ప్రజలు తీవ్ర అతలాకుతలమవుతున్నారు. అటు మరోవైపు చూసుకుంటే ఏదైతే తెలంగాణలో bird flu విస్తరణకు సంబంధించి కీలక కీలక సూచనలు కలెక్టర్లకు కూడా రాష్ట్ర ప్రభుత్వం చేసింది. ఏదైతే బర్డ్ ఫ్లూకి సంబంధించి ఇరవై నాలుగు చెక్ పోస్టులను ఏర్పాటు చేసి ఏపీ వ్యాప్తంగా ఏపీ నుంచి వస్తున్న వాహనాలను తెలంగాణలోకి అనుమతించకుండా కూడా ఇప్పటికే సూచనలు జారీ చేసింది. మరోవైపు చూసుకుంటే కూడా ఏదైతే కోళ్ల వ్యాన్లకి సంబంధించి కోళ్ల ఫారం యాజమాన్యాలకి కూడా కీలక ఆదేశాలు జారీ చేసింది. దీంతో అటు కోళ్ల కోళ్ల యాజమాన్యం కావచ్చు, అటు కోళ్లనే నమ్ముకొని చికెన్ని నమ్ముకొని బతుకుతున్నటువంటి ఎంతో మంది వ్యాపారస్తులు కూడా తీవ్ర దిగ్భ్రాంతికి లోనవుతున్నారు. ఎక్కడ చూసినా చికెన్ షాప్లలో గిరాకీ ఉండకపోవడంతో తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అటు మరోవైపు చూసుకుంటే కూడా ఇరవై నాలుగు చెక్ పోస్టులు కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. మరోవైపు కూడా అటు కోళ్ల ఫారం కి దగ్గరగా ఉంటున్న వారిని కూడా అప్రమత్తం చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఈ వైరస్ bird flu virus కి సంబంధించి ఖచ్చితంగా చికెన్ తినొద్దంటూ కూడా డాక్టర్లు కూడా హెచ్చరిస్తున్నారు. మరి దీనికి సంబంధించి ఇప్పటికే కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా కీలక హెచ్చరికలు కూడా జారీ చేసింది.